లో గ్రాటిట్యూడ్ సెల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ ఆడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది అర్దరాశ్చ దాకా ఊరి మీద బాలాదు తిరిగి దొరికి ఎవరితో ఉద్యక్కుతున్నట్టు ఎటిన్యూ సెన్సు ఇది ఇల్లు అనుకొనారా చేపల మార్కెట్ అనుకొనేరా పొద్దున ఎదో ఒకలా అరేరే అప్పుడే నిద్రలేసేవి వింటానా పైన ఎండొచ్చిందా ఆ అట్ట చూస్తా వింటే ఎరు ఆ గదిలో పరుపు దుప్పటా వెయ్యి అబ్బాయికి నిద్ర తాదు పడుకుంటా నువ్వు పదనాన్న పడుకు దుంపే తక్కువే నువ్వు మళ్ళీ నిద్రలేసేసరికి నేను షెడ్ లో ఉంటాను ఒక్క నిద్రపో నిద్రపోనానా ఏంటది ఏం లేదు ఆ రియల్ ఎస్టేట్ కృష్ణమూర్తి గారి దగ్గర ఏదో గుమస్తా ఉద్యోగం గుమస్తా ఉద్యోగమా వాడేంటి మెట్రికలేషన్ నేను గ్రాడ్యుయేట్ నేను వెళ్ళి వాడు చేతికి పనిచేయాలా చేతి కింద కాదురా ఫ్యాన్ కిందనే చెప్పారు ఏడ్చాడు నిద్ర చెడుకుట్టింది కాకుండా కుళ్ళు పడుకునే ఒరేయ్ ఒకేసారి టిఫిన్ చేసి పడుకోకూడదు అంటే ఇప్పుడు పళ్ళు ఎప్పుడైనా నువ్వు పడుకో అవునండి ఎల్ల మంది మాట్లాడుతున్నాను వంట మాస్టర్ గా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు మీరు చెప్తారే నాకు ఆవులు ఇస్తే లెక్క పెడతాను ఫోన్ పెట్టండి పని ఉన్నాను ఇక్కడ మీ అబ్బాయి పెళ్లి సంగతి నాకు వదిలేయండి మొన్నటకు మొన్న మీ అమ్మాయి పెళ్లికి నేను పెట్టిన భోజనం తిని మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా ఒరే ఏళ్ళ మందా నువ్వు పెట్టిన పెళ్లి భోజనం నాకు చచ్చేదాకా గుర్తుంటుందిరా అన్నారు ఆయన పోయేది జీడిపప్పు నాలుగు కేజీలు అండి బాదం పప్పు రెండు కేజీలండి మీరు భయపడకండి దెయ్యాలు గురువు తెయాలని పేర్లు అన్నారు కదా

చీపుడుతో కొట్టండి <laughs> అలాగే హలో పోలీస్ స్టేషన్ ఇక్కడ ఇద్దరు సంఘహిత్రువుల్ని బంధించి పెట్టాను తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోండి నాకు చాలా హెడ్డెక్ గా ఉంది అంత ద్రోహం మేమేం చేశాం రా ఏం చేశారా వాడు కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటనో నీతులు చెప్తున్నావు నీతులు చెప్పించుకోవాల్సిన కర్మ దానికి ఏంటండి దాని పుట్టుకులో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పటి పౌరుషం కూడా లేని అర్థవలు ఈ కొంపులోనే పడున్నారు ఇంతకీ ఎవరతను నా పిల్లని కొడుకు సరే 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 నీ ఇంటి విషయం లాగేందుకు గాని ఈ త్వరగా ఇస్తూ చేసి మళ్ళీ వస్తా అలాగే అమ్మా అమ్మా నిన్న అందరి ముందు నన్ను అయితే జీప్ మాట్లాడుతున్నాడు అయినా ఇలాంటి ఆడితో ఎలా కాపులం ఇంకా మరి నీ ఇలాంటి కుక్కలు సాగాలి కుక్క

పేరు పెట్టి పిలవొద్దని నీకు 1000 టైమ్స్ చెప్పాను బాధ్యతలు తెలియని వాళ్ళని బంధుత్వంతో పిలవనని నేను 2000 టైమ్స్ చెప్పాను హాయ్ కొట్టు పాపా మీ గొడవ రోజు ఉండేదే గాని ఒరేయ్ నాకు పనికి వెళ్ళే టైం అయింది కాస్త రేషన్ షాప్కి కి వెళ్ళి సరుకులు తెచ్చి పెట్టమ్మా ఎవరు నేను ఒక చేత్తో కిరోసిన్ డబ్బా ఒక చేత్తో సంచి పట్టుకొని ఆ రేషన్ షాప్ క్యూలో నిలబడాలా అసలు నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు నా ప్రెస్టేజ్ ఏం కావాలి నా వల్ల కాదు దీన్ని పంపించు పాపం దాన్ని చూసుకోవడానికి సాయంత్రం పెళ్లి వాళ్ళు వస్తున్నారా అయితే ఇంకే వచ్చే వాళ్ళని డైరెక్ట్ గా రేషన్ షాప్ దగ్గరకు చూసుకోమను దీని అసలందా ఏంటో అప్పుడు తెలుస్తుంది వెంకట్ కన్న తండ్రి అనే గౌరవం నిలబెట్టుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ కొట్టు కన్న కొడుకు అనే గౌరవంతో చెప్తాను నువ్వు మగాడు అయితే నీ స్వహస్థాలతో నువ్వు సంపాదించుకో ఈతోనే ఈ రోజు నుంచి ఈ సంపాదిస్తాను ఈ ఐడియా ఇచ్చినందుకు థ్యాంక్స్ థ్యాంక్స్ లెక్ అంటే కరెక్ట్ గానా చేశా ఆ రెడీ బాబు ఇక్కడే పెట్టానే అవును రంగేట్ బాబు బ్లూ జీన్స్ రెడ్ టీ షర్ట్ నా గోనా బటల్ ఒరే ఓరే నీ అబ్బా కస్టమర్ బటల్ రా

ఇది అమరులు చేసిన మాయ పాలసముద్రంలో పంచదార కలిపి కప్పులతో మా లిప్పులకు అందించిన చిరంజీవి నీకిదే నా చురు కవిత మందారంభామ్యంగలి అమృతం

ఆయన ఏదో అడుగుతున్నారు వినిపించలేదా అది గది అలా కట్టి పెట్టండమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒరే వేణుగా నా దగ్గర వేరే రూపాయల నోట్ నీ దగ్గర చిల్లర ఉంటే నా దగ్గర బాకీ తీర్చారా ఎల్లమ్మ ఐ ఆల్వేస్ యూజ్ మై క్రెడిట్ కార్డ్ ఓన్లీ అర మీరు చేయండిరా ఓ ఈ రోజు మండే బ్యాంక్ హాలిడే కదా రేయ్ నువ్వు ఇచ్చారా అరే

అర్ర ఇది రెక్స్టాప్య్యా పది మందితో పాటు తిగటం సభ్యత సంస్కారం తప్పి ఆ లవ్లీ బ్యూటిఫుల్ ఒరే రే రే ఆ చెక్కిలు చూస్తుంటే నాకు ఎక్కిళ్ళు వస్తున్నాయరా అమ్మో ఆ కళ్ళు చూడు కాజో లాగా చిల్ చిల్ చిగేల్ చిగేల్ ఆ ఒళ్ళు చూడు ఊర్మిళలా ఫల్ఫలా ఫల్ఫలా ఐరే ఐరే మంచి కిన్న చెరే అమ్మా ఆ నవ్వు చూడురా మాధురి దీక్షిత్ నవ్వులా మజాగా లేదు ఏంట్రా హ్యాండ్ బ్యాగ్ లో చేపెట్టింది కొంతేస్ పిస్టల్ గన్ తీస్తుందా నర్మయ్ రే దొండ పండు లాంటి పెదాలకి వెండి కోటింగ్ వేయటానికి లిప్ స్టిక్ తీస్తుందా రే సెల్ ఫోన్ తీసింది ఏంట్రా హలో పోలీస్ కంట్రోల్ రూమ్ బ్రేకర్ మాట్లాడుతున్నాను ఆ ఏం లేదు అంకుల్ నేను టెన్ కే బస్ లో నాంపల్లి మీదుగా ట్రావెల్ చేస్తున్నాను ఆ ఇక్కడ నలుగురు ఈవ్ టీజర్స్ చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు అంకుల్ అవును చాలా న్యూసెస్ చేస్తున్నారు అవును అంకుల్ ఆ పోలీస్ కంట్రోల్ రూమ్ వైపు బస్ వస్తుంది మీరు అక్కడ ఉంటారు థ్యాంక్ యూ అంకుల్ బాయ్ వచ్చి వచ్చి న్యూసెన్స్ కేసులో ఇరుక్కున్నాం మిర్రర్ బాయ్ బాయ్ హాయ్ అంజలి హాయ్ థ్యాంక్ గాడ్ సమయానికి కనిపించా అరుణ ఏంటి సంగతి మా అంకుల్ ఒక అయినా టెన్ డేస్ బ్యాక్ చనిపోయారే ఈ రోజు మా ఆంటీకి పసుపు కుంకాలు తీస్తున్నారు వెళ్లి పలకరించి వద్దామని బయలుదేరాను అరే మామా బస్ మిస్ రోయ్ బస్ మిస్ ఎంటరా నీ బొందా అదేరా ఆ రోజు మళ్ళీ బస్సులో బచ్చే అదన చేసి వెళ్ళిపోయిందా మిస్ ఆ మిస్సురా చెప్పు ఈ క్యాసెట్ కూడా హలో ఫోన్స్ ఉందరి నిన్న మాకు జరిగి తప్పించుకున్నావు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు ఇది మా సిటీ మా సెంటర్ మా డిస్టిక్ మా భారతదేశం ఇప్పుడు నువ్వు బచావ్ బచావ్ అని అరిచినా ఏమాత్రం ప్రయోజనం లేదు నేను ఇప్పుడే ఇక్కడ రేపు చేయగలం కానీ చెయ్యం ఎందుకో తెలుసా మా కథ ధైర్యం లేదు మా ప్రాక్టీస్ అందరూ మాట్లాడటం పూర్తయిందా చూడ్డానికి డ్రీమ్ బాయ్స్ లో ఉన్నారు కానీ మాటలే చాలా చీప్ గా ఉన్నాయి మరి లేకపోతే ఏంటి బస్ లోనూ ఆఫ్టర్ బాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తారా టేస్ట్ అదే కేత్ విన్స్లే జూలియా రాబర్ట్స్ లాంటి హాలీవుడ్ స్టార్స్ తో పోలిస్తే నేను ఎంతో సంతోషపడేదాన్ని టూ బ్యాడ్ మీరు నచ్చినంతగా మీ కామెంట్స్ నాకు నచ్చలేదు మై గాడ్ నువ్వు ఇంత పాలిష్డ్ గా ఆలోచిస్తావు అని మేము అసలు ఊహించలేదు ఓకే పాస్ట్ ఇస్ పాస్ట్ ఈ క్షణం నుంచి వేర్ ఆల్ గుడ్ ఫ్రెండ్స్ ఆ అవును మిరి సెంటర్ లో నంబర్ 47 లో మా అంకుల్ ఆంటీ ఉన్నారు ఈ రోజు వాళ్ళ షష్టి పూర్తి గ్రీటింగ్స్ చెప్పాలని వెళ్తున్నారు ఖాళీగా ఉంటే మీరు కూడా సరదాగా రావచ్చుగా నో ప్రాబ్లం మీ అంకుల్ అంటే షష్టిపూర్తి అంటే మా అంకుల్ అంటే లక్క లెక్క మేము కూడా వచ్చి మీతో పాటు గ్రీటింగ్స్ చెప్తాం ఓకే ఆ నేను అయితే పర్వాలేదు అందరం ఇలా ఒట్టి చేతులతో వెళ్తే బాగుంటుందా అబ్బే అసలు బాగుండదు ఓ పని చేయండి ముందు మీరు వెళ్ళిపోండి ఓకే ఒక అడుగులో బొక్కేల్తో మేము అక్కడ ఉంటాం ఓకే సారీ ఆంటీ ఈ పరిస్థితిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి అప్పుడు మీరు అయిపోయిందా అవును మీరు వెళ్ళి చెప్పారండి మేమందరం ఆంటీ గ్రీటింగ్స్ చెప్పేసి ఐదు నిమిషాల్లో మేము ముందు వచ్చి పడతాం ఓకే పదండ్రీ హలో ఆంటీ హలో ఎవ్రీబడి హాయ్ ఆంటీ హాయ్ విష్ యూ మెనీ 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 హ్యాపీ రిటర్స్ ఆఫ్ ది డే ఆంటీ ఏ దీని శుభకామన ఖానూన్ గంగా రామ్ తేరీ గంగా మేలి ఈ దినం శుభదినం మళ్ళీ మళ్ళీ రావాలి ఈ దినం కావాలి మీ జీవితం నందనవనం Oh, wish you happy first night, idea. <laughs> <laughs> ఎంత దూరం చేసింది మొత్తం కోసలికి ఎదిరిపోయిన రాని మనకి దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎక్కడికి పారిపోతుంది దీనికి వదిలేది లేదు అది మనకు ఎక్కడికి అనిపించిందిరా ఫస్ట్ ఎలా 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 సెల్ ఫోన్ పోలీస్ కంట్రోల్ రూమ్ ఆడదానివై ఉండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తాను మొగాళ్ళంటే పొత్తిగా భయం లేదా నీకు లేడీస్ బస్సు ఇచ్చేస్తారా హలో సారీ సార్ మీకు దండం పెడతాం సార్ ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్ అంతే సార్ అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్ నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను కానీ అబద్ధాలు ఆడే వాళ్ళను అస్సలు క్షమించను అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోశా సార్ ఆ బాటిల్ ఇంకా ఉందా అందులో యాసిడ్ కూడా ఉంది సార్ వొంగోను అమ్మాయి మీద చెయ్యి వేశాడని లాక్కప్పుడు చెప్పేసా అప్పుడే సార్ మీకు ప్రమోషన్ వచ్చింది సార్ దయచేసి మమ్మల్ని చేయకండి సార్ మీకు దానం పెడతాం మర బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి వీడిబ్బా అమ్మ చావబర్త్గల్లా హాస్పిటల్ ఉంది సార్ అక్కడికి వెళ్ళే కంగారు లేడీస్ బస్ ఎక్కేసాం సార్ ఏ హాస్పిటల్లో ఉస్మాజీ హాస్పిటల్ అండి బాగా ఆలోచించి చెప్పండి మళ్ళీ ఆలోచించి చెప్పండి వీడి బాబా మీద ఉస్మానియా హాస్పిటల్ సార్ షూర్ షూర్ సార్ కాన్ఫిడెంట్ వెరీ కాన్ఫిడెంట్ సార్ పక్కా నాకే జాయ్

మీరేంట ఎక్కడున్నారు విధి బిలంలాగా వెర్రిగా బెక్రించి